హల్లెలూయా. అతి శ్రేష్టమైన వాక్యముతో ఉపదేశముతో దేవుడు ప్రతి దినము మనందరినీ నడిపిస్తున్న దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాఘనుడైన దేవ, మహోన్నతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని మహా కృప కలిగిన దేవానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఉదయమున మరొక్క దినము అనుగ్రహించి కృపతో బలపరిచిన దేవ, శక్తిగల దేవా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 17, 18 వచనాలు. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. హల్లెలూయా. మన ప్రాణములు దోపుడు సొమ్ము దక్కించుకున్నట్టు వెండి నాణ్యము, నాణ్యములు, బంగారు నాణ్యము, లేకపోతే ఏదైనా ఒకటి మన దగ్గర నుంచి జారిపోయినప్పుడు దాన్ని ఎలా వెతికి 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 పట్టుకుని దాన్ని తీసుకుని మరి సంతోషిస్తామో, అలాగ మన ప్రాణమును పట్టుకొని ఆ దోపుడు సొమ్ము దక్కించుకున్నట్టుగా మన ప్రాణాన్ని దక్కించుకొని మనము కాపాడుకుంటామని ప్రభు సెలవిస్తున్నాడు. ఆ కృప, ఆ శక్తి, మహాశక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. క్రీస్తు యేసునందున్నటువంటి ప్రతి వారికి కూడా ప్రభు శక్తిని, అభిషేకాన్ని ఇస్తాడు. మనకి తప్పగా నడిపిస్తాడు, కాపాడుతాడు. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు. అంతే. ఎవరైతే నీకు శత్రువులు ఉంటారో, నిన్ను ఎవరైతే భయపెట్టాలనుకుంటారో వారందరి చేతిలో నుంచి నిన్ను ఖచ్చితంగా యెహోవా తప్పిస్తాడు. అలాగే మీరు ఎవరినైనా చూసి భయపడుతున్నారేమో, లేకపోతే ఏదైనా పోతుందని భయపడుతున్నారేమో, చాలా జాగ్రత్తగా ఓపిక కలిగి ఖచ్చితంగా నిలబడితే దేవుడు సర్వశక్తి గల దేవుడుగాక ఆయన తప్పక మనల్ని సేవ్ చేస్తాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. ఆయన కృప గొప్పది. నీవు క్రీస్తునందు ఉన్నావు గనక నీ యందు దేవుడు ఉన్నాడు, నిన్ను తప్పక నేను ఎంచిస్తాను అంటాడు ప్రభు. అలాంటి గొప్ప కార్యములు చేయవాడే మన ప్రభు. కానీ మీరు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతూ చెప్పలేనటువంటి స్థితులు చాలా ఉన్నాయి. కొంతమంది అయితే అప్పులైపోయి మరణించాలని, కొంతమంది అయితే నష్టాలు పోయి మరణించాలని, రకరకాలైన రోగాలతో మరణించాలని, వారు సరస్రాస్తులు అమ్ముకున్నా కూడా రోగాలు కుదరట్లేదని, సమస్యలు తీరట్లేదని ఎన్నో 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 రకాలుగా మరి చనిపోతున్న వారు ఉన్నారు. లేకపోతే బ్రతకలేక సావలేక ఉన్నటువంటి వారు ఉన్నారు. వారందరి కొరకు ప్రభు మాట్లాడతాడని, ఒక్కసారి నా వైపు తిరిగితే నేను నీ వైపు తిరుగుతాను అని ప్రభు చదివిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా తిరగండి. నీ శత్రువు అనగా రోగం కావచ్చు, వ్యాధులు కావచ్చు, అప్పులు కావచ్చు, అనేకమైన సమస్యలు, గర్భఫలమైన వివాహం కాకపోవటము, ఆ కుటుంబంలో శాంతి లేక, భర్త తాగు నుంచి విడుదల లేక, భార్యల బిడ్డలు లేకపోతే చెప్పిన మాటలు వినక రకరకాలైనటువంటి శోధనలు నువ్వు ఉంటే అంటున్నాడు, ఆ ప్రతి శత్రువు కాడి విరగ్గొట్టి నీ పక్షాన చేస్తాడు. నీ ప్రాణాన్ని దేవుడు ఖచ్చితంగా నువ్వు దక్కించుకుంటావు. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్టుగా నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకుని నువ్వు కాపాడుకునేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ప్రవహిస్తాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు, నీవు నన్ను నమ్ముకొని కొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నిశ్చయంగా మనల్ని తప్పించే దేవుడు, కాపాడే దేవుడు. ఉదయకాలమున మరి దేవుని యొక్క వాగ్దానం మనం ధ్యానం చేసుకుంటుండగా గొప్ప కృప మనకు తోడైనను గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూత గానాలతో పొగడబడుతున్న పరలోకమందున మా తండ్రి నీకే వందనాలయ్యా. నీ ప్రజలయ్యా ఎంతో కష్టము, శ్రమలు, వేదనలు, శోధనలో పడుతూ ఉన్నారు. అయితే నా శ్రమను, నా కష్టమును మీరు అనుభవిస్తున్నారు, కానీ కొంతకాలం మాత్రమే నేను మీరు శ్రమ పడుతురు, కానీ మీరు మరణమవునంతగా నిన్ను శ్రమ పెట్టను. అయితే కొలుములు వేస్తున్నటువంటి బంగారం, మేలిమి బంగారం వలె నిన్ను నూర్పిడి మీద నూరి మిమ్మల్ని గొప్ప చేస్తానని మీరు సెలవిచ్చిన రీతిగా ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. ప్రతి సమస్య నుంచి విడుదల ఇవ్వండి. ప్రతి రోగ వ్యాధి వ్యసనాలన్నిటి యేసునామములో బంధించండి అయ్యా. ప్రతి సమస్యకు తోడే ఉండండి ప్రభువా, విడుదల ఇవ్వండి నాయన. గొప్ప కృపతో నింపుడు. మా దేశం మీద ప్రతి కష్టమును, ప్రతి శ్రమను తీర్చి రాజులతో, లీడర్లతో మాట్లాడి సహాయం చేయండి నాయన. కృపతో నింపండి, బలపరచండి నాయన. సేవకులు సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారందరూ మీ హస్త శక్తిని ఉంచి నాయన మీ కంచె కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే యెరూషలేము పట్టణము సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
అయా క్షేమం దయచేసి శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోండి ప్రభా. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారు సంవత్సర దయాకిరీటములు అనుగ్రహించి మహిమ పొందుకోమని పరిశుద్ధాత్మ గర్భాలు లేని వారు గర్భాలు తెరవండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ఇంకా ఏ సమస్యలైనా యేసు నామములో పోవును, ప్రతి కాడి విరగొట్టబడును గాక, అంధకారముల కట్లన్నీ తెగిపోను గాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి తగ్గించుకుని నామనిచ్చిస్తూ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.